T20 world cup 2024లో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. వరుసగా ఆరో విజయాన్ని అందుకుంది. సోమవారం జరిగిన ఉత్కంఠ భరిత మ్యాచ్లో ఆస్ట్రేలియాను ఓడించి సగర్వంగా సెమీస్లో అడుగుపెట్టింది. కెప్టెన్ రోహిత్ శర్మ 41 బంతుల్లో 92 పరుగులు బాదడం, బౌలర్లు అందరూ సమిష్టిగా రాణించడంతో ఈ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసి భారత్ నిర్దేశించిన 206 పరుగుల లక్ష్యాన్ని ఆసీస్ ఛేదించలేకపోయింది. నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 181 పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో భారత్ 24 పరుగుల తేడాతో జయకేతనం ఎగురవేసింది. గ్రూప్ 1 నుంచి సెమీఫైనల్స్ కు అర్హత సాధించిన టీమిండియా ఇంగ్లాండ్తో తలపడనుంది. జూన్ 27న గయానాలోని ప్రొవిడెన్స్ స్టేడియంలో రెండవ సెమీఫైనల్ పోరులో ఈ రెండు జట్లు తలపడనున్నాయి. కాగా 2022 T20 world cup లో కూడా సెమీఫైనల్లో ఈ రెండు జట్లు తలపడ్డాయి. అయితే ఆ మ్యాచ్లో భారత్ ను ఓడించి ఫైనల్ కు వెళ్లిన ఇంగ్లీష్ జట్టు టైటిల్ ను కూడా కైవసం చేసుకుంది. కాగా గ్రూప్ 1 నుంచి మరో సెమీఫైనల్ బర్త్ కోసం ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య పోటీ నెలకొంది. బంగ్లాదేశ్ పై గెలిస్తే ఆఫ్ఘనిస్తాన్ నేరుగా సెమీస్ చేరుకుంటుంది. ఒకవేళ ఓడిపోతే నెట్ రన్ రేట్ ఆధారంగా ఆసీస్, ఆఫ్ఘన్ జట్లతో ఒకటి సెమీస్ చేరుకుంటుంది. అర్హత సాధించిన జట్టు దక్షిణాఫ్రికాను ఢీకొట్టాల్సి ఉంటుంది.